ప్రార్థనలో ఉండాలి మీరు యేసునామములో. మీరు ఒక గంట ఖాళీ దొరికితే అలాగా ఆ గంట సేపు ప్రార్థనలో గడపాలి. వాక్యం తిరగేయాలి పోనీ బైబిల్ అలాగా చదివినా చదవకపోయినా అలాగని చదవకూడదని కాదు, తీసి అలాగా ఈ వాక్యం ఏంటి అలాగా ఎంతసేపు బైబిల్తో ఉండటం, ప్రార్థనతో ఉండటం ఇది చాలా గొప్ప ధన్యకరమైన జీవితం నాకు తెలుసు. ప్రపంచం మీద నేను ఒక 100 సంవత్సరాలు పోయిన తర్వాత కూడా ఇదే మాట చెప్తాను నేను. బైబిల్ చేతిలో ఉండటం, ప్రార్థనలో ఉండటం, ఇంతకు మించిన భాగ్యం, గొప్ప ధన్యత భూమి మీద ఏమి ఉండదండి. హల్లెలూయా. ఇదే శ్రేష్టమైన జీవితం. అందుకనే యేసు ప్రభు ప్రార్థన చేయడానికి కొండ ఎక్కాడు. అంత యవనంలో కొండ ఎక్కడం అవసరమా ప్రభు నీకు? ఎన్ని పనులు ఉంటాయి యవనంలో? ఎన్ని పనులు ఉన్నా కానీ యేసు ప్రభు 30 సంవత్సరాలు దాటి ఉన్నాయి అంతే, కొండ ఎక్కేసాడు. చూడండి, కొండ ఎక్కితే చూడండి అక్కడ ఏమైంది? ఆయన ప్రార్థించి చూడండి 29
ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను.
మార్పులు జరుగుతాయి. Hallelujah. Beauty of the holiness అంటే పరిశుద్ధమైన అలంకారములు ఎక్కడ ఇవ్వబడతాయి? ముఖం యొక్క తేజస్సుని వచ్చేసిని మార్చగలిగేది ఆ దేవుని సన్నిధి. ప్రార్థన చేస్తాం చూడండి, అదే దేవుని సన్నిధి. ఇప్పుడు ఇది దేవుని సన్నిధి ఉంది ఇక్కడ. మన మందిరంలో కూడుకుంటే అది దేవుని సన్నిధి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అది దేవుని సన్నిధి ఉంటుంది అక్కడ. హల్లెలూయా. నువ్వు ఒక్క వ్యక్తివి పర్సనల్గా గదిలో మూలుగుతుంటే అది దేవుని సన్నిధి అయిపోతుంది. ఇప్పుడు దేవుని సన్నిధిలో ఆయన ముఖం ఏమైంది? ప్రార్థన చేస్తుంటే మారిపోయింది. ఆయన ముఖంలో ఒక మార్పు జరిగింది తేజస్సుతో. అది చూడండి, ఆయన ముఖ రూపం మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసిపోతాయి.
ఆయన వస్త్రములు తెల్లనివై దగదగా మెరిసెను.
ఇప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ వచ్చి అలా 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 వస్త్రపు చెంగు పట్టుకోగానే స్వస్థత వచ్చేసింది. మరి ఊరకనే వచ్చిందా? అవి మామూలు వస్త్రాలా? మామూలు వస్త్రాలే, మామూలు వస్త్రాలే కానీ ఎప్పుడు వేసుకునే బట్టలే కానీ అందులో మహిమను నింపుకొని ఉన్నాడు ఆయన.
మహిమ
ఎలాగొచ్చింది మహిమ అంటే అదిగో ప్రార్థన చేసిన ప్రార్థన మహిమను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. ప్రార్థన మహిమను తీసుకొచ్చి గుండెల్లో నింపింది. ప్రార్థన మహిమను తీసుకొచ్చి తలంపులో నింపింది. ప్రార్థన టోటల్ బాడీ అంతా మహిమ ప్రచురలతో ఉంది. ఆ మహిమ లోపల ఉండలేక, లోపల ఇంకా నిండిపోగా ఉండలేక అది నిండిపోగా వస్త్రాల నుండి బయటకు వస్తుంది. ఇప్పుడు ఆ వస్త్రమే వచ్చి ఆ రోగి పట్టుకుంది. హల్లెలూయా. ఆ రోగి అలా పట్టుకుంది, స్వస్థత కలిగేసింది అంతే. రోగానికి ఎక్స్పీరియన్స్ ఎంతో ఉండొచ్చు. ఈ రోజే మనం కనుక మహిమ నింపుకుంటే 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఉన్న రోగమైనా ఈ ఒక్క రాత్రి పొందుకున్న మహిమ దెబ్బకి వెళ్ళగొట్టగలదు. మహిమకంత పవర్ ఉంది యేసు నామములో.
మహిమకంత శక్తి ఉన్నది యేసునామములో. అందుకని మహిమతో కడవరి మందిరమును నేను మహిమతో నింపెదనని ప్రభు వాగ్దానం చేశాడు. కడవరి మందిరం ఇది, కడవరి దినాలు ఇవి. కడవరి మందిరం అంటే కడవరి దినాల్లో ఉండే మందిరాలు మనం. ఈ మందిరమును మహిమతో నింపుతానన్నాడు. ఇప్పుడు బలమైన ప్రార్థనతో అగ్ని అభిషేకముతో లేపబడితే మందిరము నిండా మహిమ వచ్చేస్తుంది. అలా మహిమ వచ్చిన తర్వాత అదుగో ఈ మహిమ ప్రజలు చూడగలుగుతారు, ఈ మహిమను ప్రజలు అనుభవించగలుగుతారు. కార్యాల రూపంలో మహిమ బయటకు వస్తుంది. హల్లెలూయా. కార్యాల రూపంలో మహిమ బయటకు వచ్చిందనుకో రోగులు బాగుపడిపోతారు, చచ్చిన వారు లేపబడతారు. ఈ మహిమ వెళ్ళి ఒక మాట పలుకుతుంది, సమాధి ముందు నిలబడి లాజరు బయటికి రా అన్నాడు. ఎందుకని? ఈ నోరు ప్రార్థన చేసి చేసి మహిమతో నిండిపోయిన నోరు కాబట్టి లాజరు అంటే చచ్చిపోయి 4 రోజులు కంపు కొడుతున్న లాజరు బయటకు వచ్చేసాడు జీవంతో. హల్లెలూయా. ఎందుకని? నోట్లో మహిమ ఉంది. ఇప్పుడు మహిమ బయటకు వస్తుంది. మాట్లాడేటప్పుడు మాట కాదు వచ్చేది బయటికి, మహిమ బయటకు వస్తుంది యేసునామం. హల్లెలూయా. అలాంటి మహిమ బయటకు వచ్చినప్పుడు రోగులు కాదండి, చచ్చిన శవాలు కూడా లేపబడతాయి. లోకము ఈ మహిమను చూడాలనుకుంటుంది. లోకానికి మనము ఈ మహిమ అనే నిరీక్షణను మనం ఇవ్వవలసిన వారమై ఉన్నాము. శబర బలకర దురనమ. లోకానికి జీవము లేదు, నిరీక్షణ లేదు, లోకము ఒట్టి అనాదిగా మిగిలిపోయింది. అలా మిగిలిపోయినటువంటి లోకానికి ఈ రోజు ఎవరు దిక్కయ్యా అంటే మహిమతో ఉన్న మందిరమే దిక్కు. మహిమను ఇవ్వవలసిన వారసులు మనమే, రక్షణ పొందిన వారే దేవుని మహిమను లోకానికి చూపించవలసిన సమయము వచ్చింది. ఈ సంవత్సరములో మన ద్వారా, నీ ద్వారా, నా ద్వారా, మన పరిచర్య ద్వారా మహిమను చూపించాలనుకుంటున్నాడు దేవుడు. మహిమ బయటకు వచ్చిందంటే చనిపోయిన వారు లేపబడతారు, దీర్ఘకాల రోగాలతో ఉన్నవారు స్వస్థతలు పొందుకుంటారు. కాబట్టి మహిమ బయటికి రావాలి యేసు నామములో. లోపల ఉన్న మహిమ తన్నుకుంటూ బయటికి రావాలి యేసు నామములో. శబబాబాబాబాబా రికలబందర రబలకర దురనమన బలకర దురనమ. మహిమతో నింపబడటమే ప్రాముఖ్యం దేవుని బిడ్డలారా. ఒక రోగిని తాకితే ఆ రోగికి స్వస్థత, ఒక రోగి వచ్చి మనల్ని తాకితే ఆ రోగికే స్వస్థత. మనం రోగుల ముందు, చనిపోయిన వారి ముందు మాట్లాడినప్పుడు మన మాటల నుండి మొట్టి మాట కాదు, మహిమ వెళతది యేసునామములో. ఈ కార్యాలు మన ద్వారా చేయాలని ఈ సంవత్సరం 21 రోజు ప్రార్థనలు దేవుడు మన జీవితానికి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ జరగవలసిన కార్యాలు చూడండి దేవుని బిడ్డలారా. అక్కడ రెండు మందిరాలు. ఆ రెండు మందిరాలు ఏమిటి చూడండి. ఇప్పుడు 30వ వచనం చదవండి.
మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాటలాడుచుండిరి. వారు మోషే, ఏలియా అనువారు. వారి మహిమతో అగపడి
మహిమతో అదిగోండి. వీళ్ళెవరు? వీళ్ళిద్దరు మోషేని, ఇద్దరు ఎవరు?
మోషే, ఏలియా
పాత నిబంధన భక్తులు. అయితే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు?
మహిమతో
మహిమతో ఉన్న మందిరాలు. మహిమతో ఉన్నారంటే దాని అర్థం మహిమ ఎలాగొచ్చిందని చెప్పాను చెప్పండి. మహిమ ఎలాగొస్తుంది?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
ప్రార్థనలు ఏముంటాయి?
వాక్యము, స్తుతి, అభిషేకం.
ఇప్పుడు చారు అనగానే చారు అంటే ఒట్టి చారండి, ఏముంటుంది చారులో? చింతపండు, పసుపు, కొంతమంది బెల్లం వేస్తారు, చాలా ఉంటాయి కదా. ఏంటమ్మా తాలింప, ఇవన్నీ కలిపితే చారు. ఇప్పుడు ప్రార్థన అంటే మనకి వెంటనే గుర్తు రావాలి. ఏం రావాలి చెప్పండి?
వాక్యము, స్తుతి,
ప్రార్థన అంటే ఏంటి? అందులో చేసే ఒకటే స్తుతించడం, తర్వాత వాక్యము, పరిశుద్ధాత్మ అన్య భాషలు, పరిశుద్ధాత్ముడు అన్య భాషలు కూడా ఉన్నాయి.
వాక్యము, పరిశుద్ధాత్మ, అన్య భాషలు, అన్య భాష,
ఇదనమాట సరుకులు. హల్లెలూయా. దీన్నే అంటారు ప్రార్థన అని. ఈ ప్రార్థన ఏం చేస్తుంది చెప్పండి?
మహిమ, దేవుని
చెప్పండి. మహిమను తీసుకొస్తుంది. హల్లెలూయా. మహిమను తీసుకొస్తుంది. ఇప్పుడు ఈ మందిరం అంతా, ఈ టెంపుల్ అంతా, ఈ గుడి అంతా దేంతో నింపబడుతుంది?
మహిమతో.
మహిమతో. లోపల నిండిపోయిన తర్వాత అది లోపల నిండిపోగా బయటికి తన్నుకొని వస్తుంది. బయటికి తన్నుకొని వస్తే ఈ కార్యాలు జరుగుతాయి. అలా అంటే మహిమ కనబడుతుంది. ఇప్పుడు మహిమతో అగబడ్డారు. ఇప్పుడు ఏలియా ఒక మహిమగా ఉన్నాడు, తర్వాత మోషే ఒక మహిమగా ఉన్నాడు. హల్లెలూయా. ఏలియా మహిమ లేక మోషే మహిమ ఎలా వచ్చింది అంటే ప్రార్థన ద్వారా మహిమను సంపాదించుకున్నారు. హల్లెలూయా. ప్రార్థన ద్వారా మహిమను సంపాదించుకున్నారు. ఏ రీతిగా వారి ప్రార్థన కొనసాగింది? హల్లెలూయా. ఏ రీతిగా ఉన్న ప్రార్థన వారు చేయగలిగారు? మోషేని చూద్దాం మనం. హల్లెలూయా. 9వ 6వ వచనం.
ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉండిరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. మేఘస్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను. వారు ఆయన శాసనములను అనుసరించిరి. ఆయన తమకిచ్చిన కట్టడలను వారు అనుసరించిరి. యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చితివి. వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయములో
చూడండి ఇక్కడ ఈ 6, 7, 8 వచనాల్లో ఇక్కడ ఆయన నామం బట్టి ప్రార్థన చేసేవారు ఎవరున్నారట?
మోషే అహరోను.
అంటే ప్రార్థన చేసేవారు ఉన్నారు. జాగ్రత్తగా ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. అందులో సమూయేలు ఒకడు. సమూయేలు ఒకడే ప్రార్థన చేస్తలేదు. ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. యాజకులు అనేవాళ్ళు ఉన్నారు. ఆ యాజకుల గుంపులో ఎవరున్నారు?
మోషే
మోషే ఉన్నాడు, అహరోను ఉన్నాడు, అన్నదమ్ములు వాళ్ళిద్దరు. హల్లెలూయా. ఇప్పుడు సమూయేలు యాజకుడే కాదా? యాజకుడే, ప్రవక్త, యాజకుడు. యాజకుల గుంపు కోసం రాసినప్పుడు మోషే అహరోను కోసం రాశాడు. ప్రార్థనా గుంపు కోసం రాసినప్పుడు సమూయేలు ప్రార్థన రాశాడు. అలాగని ఆ గుంపులో సమూయేలు లేడని ఈ గుంపులో మోషే లేడని కాదు. అందులో సమూయేలు ఉన్నాడు, ఇందులో మోషే అహరోనులు ఉన్నారు. హల్లెలూయా. అయితే చూడండి ఇక్కడ ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండును. అంటే వారు యెహోవాకు మొర్ర పెట్టగా ఆయన వారికి ఉత్తరం. అంటే వారు అనగా ఇక్కడ ప్లోరల్ వర్డ్, అంటే ఏంటి?
ఉత్తరమిచ్చెను.
వారు అనగా ఈ ముగ్గురు వస్తారు. మోషే కానీ అహరోను కానీ. మనం నిర్గమకాండంలో చూస్తే ఎన్నో ప్రార్థనలకి మోషే జవాబు పొందుకున్నాడు. అంటే ఇప్పుడు మోషే ప్రార్థన చేసే గుంపులో ఉన్నాడు. ఎలా వచ్చింది నీకు మహిమ మోషే? ఎన్నాళ్ళు అవుతుంది యేసు ప్రభు కాలంలో నువ్వెలా కనబడ్డావు అంటే మహిమతో ఉన్నాడు కాబట్టి. మహిమ మనిషిని చావనివ్వదు. మహిమ ఎల్లప్పుడూ మనల్ని తాజాగా ఉంచుతుంది. అరే పాత నిబంధనలో మోషే, అవును కొత్త నిబంధనలో కూడా వచ్చాడు. ఎందుకని? పాతవాడు కాదు, మహిమతో ఉన్నప్పుడు మహిమ ఏం చేస్తుంది? మహిమ తాజాగా ఉంచుతుంది ఎప్పుడూ కూడా. ఒక ఫ్రిడ్జ్లో ఏదైనా సరుకులు పెట్టారంటే అది ఏం చేస్తుంది అమ్మా? పాడైపోకుండా కొంత మట్టుకు అంతే, ఒక రోజు రెండు రోజులు అంతే. ఎక్కువ రోజులు ఉంచినా అది కూడా డేంజరే. కానీ మహిమ అలా కాదు, అది ఎప్పుడు దేవుని మహిమ, దేవుని మహిమ, ఆ వెలుగు, ఆ తేజస్సు, ఆ ప్రభావం, ఆ శక్తి, ఆయన ప్రభావం అది వర్ణించలేము. అలాంటి మహిమ మన మీద ఉన్నప్పుడు, మన లోపల ఉన్నప్పుడు మనల్ని తాజాగా ఉంచుతుంది, మరణం రానివ్వదు. అందుకని మోషేకి మరణం, శరీరానికి మరణం వచ్చింది, ఆత్మలో మరణం లేనివాడిగా ఉన్నాడు. అతడు యేసు ప్రభుతో ఉండటం అదిగో శిష్యులకి కళ్ళారా కనబడుతుంది. హల్లెలూయా. మోషే మహిమను క్యారీ చేస్తున్నాడు, మోస్తున్నాడు. మోషే దేవుని మహిమను నింపుకున్నాడు, అది మోస్తూ ఉన్నాడు, కాడ వరకు మోసాడు ఆ మహిమను. హల్లెలూయా. దేవుడిచ్చిన మహిమను కాపాడుకున్నాడు. ఎలా వచ్చింది? ఎలాగంటే ప్రార్థన చేసే గుంపులో ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. ప్రార్థన చేసే వారితో మనం కలవాలి. నేను ఎప్పుడు చెప్తాను కదా, ప్రార్థన గుంపును మనం ఏర్పాటు చేసుకోవాలి. హల్లెలూయా. అందుకనే నెహెమ్యా ప్రేయర్ టీమ్ అని మనం పేరైతే పెట్టాం, ఇంకా అది ఇంకా సరిగ్గా స్టార్ట్ అవ్వలేదు. ప్రభు చిత్తమైతే ఈ 21 రోజు తర్వాత, ఈ నెల ఆఖరిలోనో వచ్చే నెల మొదటి రోజు నుండో, అంటే మార్చి 1వ తారీఖు నుండి అయినా దేవునికి ఒక ఏజెంట్లాగా పనిచేసే ఒక గూఢచారి సంస్థ లాంటిది నెహెమ్యా ప్రేయర్ టీమ్. అలాగా దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. అందులో మీకు కూడా అవకాశం ఉంటుంది, మీకు లేకుండా ఏముండదు ఎప్పుడు. కాబట్టి ఆసక్తి కలిగి ఇప్పటి నుండి ప్రార్థన చేయండి. వచ్చే నెల ప్రభు చిత్తమైతే 1వ తారీఖు దాని ప్రణాళికలు ఈ నెలలో దేవుని దగ్గర పొందుకోవాలి. పొందుకొని దాన్ని స్టార్ట్ చేయాలి. సేవకులు ఉంటారు, సేవకురాలు ఉంటారు. అంటే అదే నెహెమ్యా దగ్గర స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. హల్లెలూయా. అందుకనే స్త్రీ పురుషులు కూడా కాన్ఫరెన్స్ మాదిరిగా ఉంటుంది, కాన్ఫరెన్స్లో జరుగుతుంది. అంటే ఎప్పుడో కానీ కూడుకోం కానీ ముఖాముఖిగా ఎప్పుడో కానీ కలుసుకో, కానీ కాన్ఫరెన్స్లో మాత్రం ఒక టైం ఉంటుంది, ఎవ్రీడే ఉంటుంది, కానీ ఒక టైం 1 అవర్ ప్రభు చిత్తమైతే ప్రణాళికలు దేవుడు ఇచ్చును గాక. అందుకని ప్రార్థన గుంపు ఒకటి ఉండాలి. యేసు ప్రభు చూడండి, పేతురు, యాకోబు, యోహాను ముగ్గురు వెంట పెట్టుకొని సహకారులుగా ఉంటారని తీసుకెళ్ళాడు ప్రార్థన కోసం. మనం ప్రార్థనకి వెళ్ళేటప్పుడు కొంతమందిని పురికొల్పి ప్రార్థన కొరకు తయారు చేసుకుని వాళ్ళని వెంట పెట్టుకుని రావాలి. అలా ప్రార్థన పరులు కదండి అసలు, అలాంటి వాళ్ళని ప్రార్థన పరులుగా తయారు చేస్తూ ఆయన వాళ్ళతో కలిసి ఉన్నాడు. ఆయన మనం అలాంటి ఒక బెల్ట్ తయారు చేసుకోవాలి. మీ మట్టుకు మీరు ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్నారు, జాయిగా వాళ్ళకి అలవాటు చేయాలి. ఏంటి మీకోసం ప్రార్థన చేస్తారండి అంటే వాళ్ళ తల మీద చెయ్యి పెట్టి ప్రార్థన చేయగలదు, వాళ్ళని ఎదురుగుండగా పెట్టి ప్రభా వీళ్ళకి సహాయం చేయకూడదు కొంచెం ఆశ. అందుకని మహిమతో నింపబడితే అలా ప్రార్థన చేయొచ్చు. ఈ మహిమ లేకుండా ప్రార్థన చేస్తే మళ్ళీ అక్కడ నుండి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతాయి. అది అవి ఎలాగొస్తాయి? మనం నేను భక్తురాలు కదా, భక్తుడు కదా అని వెళ్ళి ప్రార్థన చేసాం అనుకోండి, ఆడి బలహీనతలు ఈడు కట్టుకుంటాయి. అందుకనే అలాగని ప్రార్థన చేయకపోతేనేమో మన ఆత్మలు సంపాదించుకోలేము, ఓ టీంని మెయింటైన్ చేయలేము. హల్లెలూయా. దేవుని కోసం కొన్ని ఆత్మలు సంపాదించాలి. అలా సంపాదించాలంటే మహిమతో నింపబడాలి. అలా అంటే రండి మీ కొరకు ప్రార్థన చేస్తాం అంటే అంత ధైర్యం, అంత విశ్వాసం మనలో కలిగి ఉండును కాక సంపాదించుకోవాలి. ఇంకెప్పుడు ఏటెలకాలం మనకు మనమే ప్రార్థన చేసుకునే వాళ్ళకి కాదండి. నలుగురు కూర్చోబెట్టండి మీకోసం ప్రార్థన చేస్తాం, ప్రభా ఈ నలుగురు వచ్చారు ఆయన వీళ్ళకి దీవించండి, ఇలా ఆశీర్వదించండి అని ఇట్లా ప్రార్థన చేయాలి. అందుకని ప్రార్థన మందిరంగా మనం మారిపోతే హల్లెలూయా, ఉండకుండా అన్నీ బయటికి పోయి ఇది కేవలం ప్రార్థన మందిరం, ఇందులో స్తుతి ఉంటుంది, వాక్యం ఉంటుంది, పరిశుద్ధాత్ముడు ఉంటాడు, ఇదే మందిరం. ఈ మందిరంలో ఈ ఉన్నప్పుడు ఇక ఇలా ప్రార్థన చేస్తుంటే వాళ్ళకి విడుదల జరుగుతుంది, వాళ్ళు ప్రభు దగ్గరికి వస్తారు. కాబట్టి నేను అదే అంటున్నాను, మన నోట్లో నుండి మాటలు కాదు, మహిమ రావాలి. యేసునామములో ఏం రావాలి? మహిమ వచ్చేయాలంతే. వస్త్రాల్లో నుండి గొబ్బు కంపు కాదు, మనం ధరించుకున్న వస్త్రాలు చెమట కంపు కాదు, మహిమ మహిమ రావాలి బయట. అప్పుడు కార్యాలు జరుగుతాయి. కాబట్టి చూడండి, ప్రార్థన చేసే గుంపులో మోషే ఉన్నాడండి. కొంతమందికి ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. వాక్యం ఎంతైనా వింటారు, ప్రార్థన అనేసరికి ప్రార్థనలో ఉండటానికి ఇష్టపడరు. వాక్యం టైంకి వస్తారు కొంతమంది, ప్రార్థనలు అయిపోయాక వాక్యం టైంకి వస్తారు. కొంతమంది ఆ ప్రార్థన చేస్తున్నారా సరే ఇంకా అయిపోయినట్టే అని వాక్యం వినేసి వెళ్ళిపోతారు. అసలైంది ప్రార్థన, అసలైంది వాక్యం, రెండు రెండు కళ్ళు లాంటివి అండి. ఇప్పుడు నాకు ఈ కన్ను కొంచెం ఇబ్బందిగా ఉందని మనం చెప్పాను కదా, ఈ కన్ను మూసుకుంటే తేటగా ఉంటుందా నాకు? పోనీ ఇది మూసుకుంటే తేటగా ఉంటుందా? ఏ కన్ను మూసుకున్నా తేటగా కనబడదు. ఏది రెండు కళ్ళు తెరవబడినప్పుడే స్పష్టంగా చూడగలుగుతాం. హల్లెలూయా. ఒక కన్ను ప్రార్థన అయితే రెండో కన్ను వాక్యం. ఇది ఉండాలి మనకి. అంటే వాక్యాన్ని ఎంత ఇష్టపడతామో ప్రార్థన కూడా. మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన ఈ ఉపమానము చెప్పారు.
ప్రార్థన చేయుచుండవలెను.
లూకా సువార్త 18 మొదటి వచనం. అంటే ఏంటి? ప్రార్థనకి విసుగు అనేది అడ్డు వస్తుంది, విసుగు అనే ఆత్మ ఉంటుందని ప్రభు ముందే చెప్పాడు. విసుగుదల వచ్చేస్తుంది. కొంతమందికి వాక్యం వినేటప్పుడు విసుగుదల వస్తుంది, ఎప్పుడు ముగించేస్తారా అని విసుగుదల ఉంటుంది. కొంతమందికి ఏమో ఒకరు కొంచెం ఎక్కువ ప్రార్థన చేస్తే బాబు ఎంతసేపు చేస్తున్నారంటే అని విసుగుదల, పక్కన వాళ్ళు ప్రార్థన బట్టి. మోషే ఎవరి ప్రార్థన బట్టి విసుగుదలలో లేడు. చేయని ఎంతసేపు చేసినా నేను అందులో ఉంటాను, ప్రార్థనలో ఉంటాను. నేను ప్రార్థన గుంపులో ఉండటం అంటే మామూలు విషయం అనుకున్నారా? హల్లెలూయా. ఏదో తూతు మంత్రంగా ప్రార్థన చేసేసే గుంపు అనుకోండి, అలాగే ఎలాగే చేస్తానా, అది కాదు, అది గుంపు అవుతుంది. వాళ్ళు ఎంతసేపు చేసినా అంతసేపు అందులో ఉండటం. అది కట్టెల్లో ఇది పచ్చి కట్టి, ఒకటి ఎండు కట్టి, ఎండు కట్టి బాగా ఎండిపోయిన కట్టె బాగా నిలిసి కాలిపోతుంది. అది అంటే బాగా ప్రార్థనలు ఆరితేరిపోయిన వాళ్ళు బాగా ప్రార్థన చేస్తారు. కొన్ని పచ్చి కట్లు అంటే కొత్తగా ప్రార్థనలో నలుగుతున్నవారు, కొత్తగా అప్పుడప్పుడే ప్రార్థన నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా గుంపులో ఉంటారు. నేను కూడా ఆసక్తిగా చేస్తానండి అని వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా చేయాలో తెలియదు. అప్పుడు ఇలా చేస్తున్నారేటి, అలా చేస్తున్నారేటి అని కొంత సీనియర్లకి, అంటే ఈ ఎండు కట్టెలకి పచ్చి కట్టె మీద అదొక రకమైన ఆలోచన. వాళ్ళ ప్రార్థన ఆలోచిస్తారు వాళ్ళు. అవి ఏం ఆలోచించకూడదు. ఎందుకని అది కొంచెం ఈ మంటలో కొంచెం బాగా, అందుకని ఎగదొయ్యాలి కట్టెల్ని. ఏం చేయాలి చూడండి, పొయ్యిలో కట్టెలు పెట్టినప్పుడు అది మండుతుందా? మండిన తర్వాత కాసేపు మండిన తర్వాత మంట నిప్పులు అక్కడ ఆగిపోయి పుల్లలో వెనక్కుండిపోతాయి. అప్పుడు తోసేవాడు ఒకడు కావాలి. హల్లెలూయా. ఇప్పుడు ఈ 21 రోజు దేవుడు మనల్ని ఎగదోస్తాడు, నా ద్వారా ఎగదోస్తాడు, మనల్ని ఎగదోస్తాడు పరిశుద్ధాత్మ. లోపలికి తోయబడితే మంట ఎక్కువ వస్తుంది యేసునామములో బట్టి. ఇప్పుడు చూడండి, అందుకని కొంతసేపు కాలిన తర్వాత ఏమవుతుంటే దేనికది సెపరేట్ అయిపోతాయి. మళ్ళీ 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 గుంపుగా కలిపి అలా తోస్తే మళ్ళీ బాగా మండుతాయి. సెపరేట్గా ఉంటే మంట మండదు తెలుసండి. అందుకని గుంపులో ఉండాలి. మోషే అలా మహిమతో మండుతూ, మహిమతో, క్రొత్త నిబంధనలో కూడా మహిమ ఎలాగుంది మోషే అంటే, నేను గుంపులో నుండి వచ్చాను కాబట్టి మహిమ ఉంది.
అందరితో కలిసి ప్రార్థన చేయడం నాకు ఇష్టం. అలాగని వ్యక్తిగతంగా అది కూడా వస్తే ఇంకా 21 రోజు ఉంది మనకి, 20 రోజులు ఉంది. హల్లెలూయా. మోషే వ్యక్తిగతంగా చేసిన అనుభవాలు అవి వేరు, కానీ ఇప్పుడు మొదటిగా ఒక్క అంశమే చెప్తున్నాను మోషే కోసం. హల్లెలూయా. ఒక ఒక పగలో రాత్రో మోషే కోసం, ఏలియా కోసం, మోషే కోసం ఒకటి, ఏలియా కోసం ఒకటి. హల్లెలూయా. అట్లాగా చెరో అంశం పంచాలి వేస్తున్నాము. కాబట్టి మోషే గుంపులో నుండి వచ్చాడు కాబట్టి మహిమ నిలుచుంది. గుంపుతో కలిసి ఏకీభవించి వారి ఒకరు బలహీనులు ఉంటారు ఆ గుంపులో, ఆ బలహీనులు భరించుకుంటూ ప్రార్థన ఓపిక పట్టేవాడు. ఒకరు సీనియర్లు ఉంటారు, మోషే కంటే సీనియర్ ఎవరో ఉండొచ్చు బహుశా, అలాంటి వాళ్ళని కూడా అట్లా వాళ్ళకి సీనియర్లకేమో లోబడటం, జూనియర్ల దగ్గరేమో తగ్గించుకోవటం. హల్లెలూయా. సీనియర్లకి లోబడాలి, జూనియర్లకి వాళ్ళ దగ్గర తగ్గించుకోవాలి. ఏ నేను సీనియర్ నువ్వు జూనియర్ అనకూడదు. అంటే గుంపులు ఇవన్నీ ఉంటాయండి. సహవాసం అంటే ఏమనుకున్నారు? హల్లెలూయా. అన్నిటినీ సహించుకొని తట్టుకొని నిలబడటం ఎంత గొప్ప ఓర్మి అవసరం అనుకున్నారు. అందుకని మనము అలా కలిసి ఉన్నప్పుడు ఈ మనస్పర్ధలు ఇవన్నీ వస్తాయి అనుకోకూడదు, కానీ కలిసి ఉంటే మండుతామని మాత్రం మర్చిపోకూడదు. మండుతాం, ఖచ్చితంగా మండుతాం. కలిసి ఉంటేనే మండుతాం బాగా. కొంత బాగానే కలిసి ఉంటాం, ప్రారంభంలో కలిసి ఉంటారు. ప్రారంభంలో 10 మంది విశ్వాసులు ఒకే ఏరియా నుండి కలిసి అందరూ శిలో పొలమని వచ్చేవారా. తర్వాత ఓ 10 సంవత్సరాలు పోయి అక్కడక్కడ వింటాం కదా, ఎవరి మట్టుగా అలా బైబిల్ ఎత్తుకుని ఆడ ఆ వీధిలో నుండి, ఈ మనిషి ఈ వీధిలో నుండి, అలా అలా యారో మీరు అందరూ ఎలా చెదిరిపోయేస్తున్నారా గూఢచారిలాగా అంటే వాళ్ళతోనే మాట్లాడినండి. అరే మరి మొన్నటిదాకా అందరూ బాగానే కలిసి వచ్చి వద్దులేండి ఇంకా నా మట్టుకు నేనే, నా భక్తి నేనే. దేవుడు ఏం చెప్పాడు ప్రకటన గ్రంథంలో అని మళ్ళీ ప్రకటన గ్రంథంలో వాక్యం చెప్తాడు ఆడు. ఏమని? పరిశుద్ధుని పరిశుద్ధుడిగా ఉండనిమ్ము, అపవిత్రుని అపవిత్రుడిగా ఉండనిమ్ము, నా మట్టుకు నేనే ఉంటాను. అట్లాగే ఉండకూడదు. అంటే కలిసి ఉంటేనే మంట. వాళ్ళు ఎలాగున్నా మనకు అనవసరం, మనం వాళ్ళతో కలిసి ప్రార్థన చేసేవారిగానే ఉండాలి. మనం ప్రార్థన సహవాసం ఓన్లీ. హల్లెలూయా. అలాగుంటే మోషే గుంపులో నుండి వారు మొరపెట్టగా, గుంపులో అలవాటు అవ్వాలి మనకు ప్రార్థన బాగా. అప్పుడు ఎలా చెయ్యాలో, ప్రార్థన ఎలా చెయ్యాలో కూడా పరిశుద్ధాత్ముడు నేర్పిస్తాడు. అన్నిసార్లు పరిశుద్ధాత్ముడు వచ్చి ఇలా చెయ్యి అలా చేయని చెప్పడం. కొంతమంది అనుభవాలు ప్రార్థనలు చేస్తారు. నేను కూడా అక్కడక్కడ ప్రార్థనలకు వెళ్ళినప్పుడు ఆహా ఇలాగా ఇంతగా ప్రార్థన నేర్చుకోవాలా, ఇలా చెయ్యాలా అనిపిస్తూ ఉంటుంది నాకు. హల్లెలూయా. ఇలా చెయ్యాలా అనిపిస్తుంది దేవుని బిడ్డలు. అప్పుడు ప్రార్థన అలవాటు వస్తుంది. ప్రార్థన ఎలా చెయ్యాలో పరిశుద్ధాత్ముడు వాళ్ళ ద్వారా కూడా నేర్పిస్తాడు. డైరెక్ట్గా పరిశుద్ధాత్ముడు వచ్చి నేర్పించడు, ఎవరో ఒకరి ప్రార్థన ద్వారా మనల్ని పురుకొల్పుతాడు ఆయన.
ఇలాంటి అనుభవాలన్నీ ప్రార్థన ద్వారా మనకి దేవుడు ఇస్తాడు. కాబట్టి మహిమ ఊరకనే మోషేతో ఉండలేదు. మహిమ వస్తాదని కాదు, ప్రార్థనలో ఉన్నాడు. కానీ ప్రార్థనలో ఉన్నందుకు బహుమానం ఏమిటంటే మహిమ. హల్లెలూయా. మహిమ తానే ఒక మహిమగా, ఇప్పుడు తానే ఒక మహిమగా కనబడుతున్నాడు లోకానికి. ఇప్పుడు మోషే ఎంత ఎంత మహిమగా కనబడుతున్నాడు మోషే. యేసుక్రీస్తుతో కలిసి మాట్లాడుతున్నాడంట, ఆయనతో ఉన్నాడంట. ఇప్పుడు దేవునితో ఉన్నాడు ఇప్పుడు మోషే. అలా ఉండటం ఎవరు చూశారు? ముగ్గురు శిష్యులు సాక్ష్యం. అక్కడ ఎవరు? యాకోబు, యోహాను, పేతురు, ముగ్గురు చూశారు. మోషేని చూశారు, ఏలియాని కూడా చూశారు వాళ్ళు. ఏలియా వాస్తవానికి చూడగలరండి వీళ్ళు? అలా మహిమతో ఉండటం వీళ్ళు చూడగలరా? యేసుతో వీళ్ళు ఉన్నారు, యేసుతో వాళ్ళు ఉన్నారు. ఈ అటు పాత నిబంధన ప్రవక్తలు, ఇటు క్రొత్త నిబంధన అపోస్తులు కలిసి ఉన్నారు యేసు నామం.
హల్లెలూయా.
యేసుతో అటు అపోస్తులు ఉంటారు, ఇటు ప్రవక్తలు ఉంటారు. అందుకని అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీదే సంఘమును కడుతున్నాడు ఆయన. ఎలా పడితే అలా కాదు, ప్రవక్తలు ఉండాలి, అపోస్తులు ఉండాలి మనకి. శబర బల దేవుని బిడ్డలారా, అపోస్తులు ప్రవక్తల పరిచర్యను దేవుడు మనకిచ్చాడు. అందుకని అటు ప్రవక్తలు వాళ్ళు ఎలా మొదట ప్రవక్త అయ్యాడా, మొదట ప్రార్థన పరుడయ్యాడా మోషే? మొదట ప్రార్థన, ఆయనతో ఉండటం, ఆయనతో మాట్లాడటం. ప్రార్థన అంటే నేను ఎప్పుడు చెప్తాను, గుర్తుందా? ప్రార్థన అంటే ఏంటి అమ్మా? మాట్లాడటమే కాదు, అది ఎప్పుడు చెప్పే మాట, కానీ అంతకంటే ఒక మాట చెప్పాను. ప్రార్థన అంటే దేవునితో కలిసి నడవటం, దేవునితో కలిసి నివసించటం, జీవించటం, ఆయనతో జీవితం పంచుకోవటమే ప్రార్థన అంటే. ప్రియుడు ప్రియురాలు ఎలాగో ప్రార్థన అంటే అది. కాబట్టి ప్రార్థన మహిమను తీసుకొస్తుంది. మోషే గుంపులో కలిసి ప్రార్థన చేశాడు, అందుకని మహిమను పాత నిబంధనలో క్యారీ చేశాడు మోసాడు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో క్యారీ చేస్తున్నాడు, మోస్తున్నాడు. ఆ మహిమతో కనబడిపోతున్నాడు అంతే. ఎవరికైనా మనం మహిమగానే కనబడదుము కాక. ప్రస్తుతం లోకమందు ఇప్పుడు ఈ యుగమందున్న మనుషులకు మనం నివసించే కాలం, జీవించే కాలం అంతా కూడా మహిమగా కనబడాలి యేసునామం. కడవరి మందిరమును మహిమతో నింపుతానని వాగ్దానము చేసిన దేవుడు ఈ మందిరాన్ని మహిమతో నింపేయాలని ప్రభు చూస్తున్నాడు. మీ మందిరం అనే మీ దేహాన్ని మహిమతో నింపాలని, ఆ మహిమ తన్నుకుంటూ బయటికి రావాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మహిమ కొరకు ఎదురు చూద్దాం, ఆకలితో ఉందాం 21 రోజులు. హల్లెలూయా. ఆకలితో ఉందాం, ఆకలి పెంచుకుందాం. దేవుడు ఈ కార్యములు మన జీవితంలో జరిగించును. దేవుడి మాటలు మన వెనికిల్లో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.